అందరికీ హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి అయితే ఇది రెడీమేడ్ టాప్ అండి. అంటే హ్యాండ్స్ అనేది కొత్త వాళ్ళకైనా ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను. కిందనైతే ఈ విధంగా స్టిచ్ రాకపోతే స్టిచ్ వేసుకోండి. మిడిల్లో చిన్న మార్కింగ్ చేసుకోండి. మనం భుజం దగ్గరికి మిడిల్లో హ్యాండ్కు మనకు ఈ విధంగా వస్తుంది కదా, ఇది ఓపెన్ చేసుకోండి. ఈ విధంగా అయితే ఆల్రెడీ ఓపెన్ చేశాను. ఓపెన్ చేసుకొని మిడిల్ డాట్ ఉంటుంది కదా మనకు టాప్కి కూడా భుజం దగ్గర చూసుకోండి. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకొని మీరు ఎంత కుట్టాలి అనుకుంటున్నారో ఈ విధంగా ఫస్ట్ మార్కింగ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీరు కుట్టేటప్పుడు క్లాత్ అనేది మీకు ఎక్కువ తక్కువ అవ్వదండి. టూ టై రెండు సైడ్లు ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోండి. ఒకవేళ పర్ఫెక్ట్ హ్యాండ్ వచ్చింది అనుకోండి మన మార్కింగ్ కూడా అవసరం లేదు. చూసారా, ఇలా పెట్టుకుని మనకు సెంటర్ పాయింట్ ఉంది కదా, అంటే మిడిల్లో హ్యాండ్కు మిడిల్లో మనకు టాప్ యొక్క మిడిల్లో ఈ విధంగా పెట్టేసుకోండి. ఫస్ట్ రెండింటికి మనం ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో దానిపైనకి ఇలా పెట్టేసుకోండి. పెట్టుకొని అవతల సైడ్కి మనం ఒకటిసారి మిడిల్లో నుంచి కుట్టకుండా హ్యాండ్ మొత్తం ఒకేసారి కుట్టాలి అంటే ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ చూడండి. ఇలా మొత్తం పెట్టుకోండి. ఇది చిన్న టాప్ అండి, హ్యాండ్స్ అయితే చాలా ఎక్కువనే ఇచ్చేసారు చూసారుగా క్లాత్. ఇప్పుడు ఆ చిన్న పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకుంటే ఏంటంటే మనం చూడ్డానికి బాగుంటుందండి. చూసారు కదా, ఇలా ఆ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. చూసారు కదా, ఈ విధంగా ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇప్పుడు మనకేంటి అంటే మిడిల్లో హ్యాండ్ కుట్టకుండా మనము ఇలా మార్కింగ్ చేసుకొని షోల్డరును మన హ్యాండ్కు మిడిల్ పార్టును షోల్డర్ అది టాప్ మిడిల్ పార్ట్ ఉంది కదా షోల్డర్ దగ్గరది, అవి రెండింటిని ఈ విధంగా నీట్గా మార్కింగ్ చేసుకొని కుట్టుకుంటూ వెళ్ళిపోతే మనకు సేమ్ సైజులో మనకు కుట్టు అనేది కూడా ఊడిపోకుండా కొంచెం ఒక వన్ ఇంచ్ వరకు క్లాత్ అయితే ఇలా మనము లోపల వైపుకు పెట్టుకున్నాం అనుకోండి, స్టిచ్చింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి మనకు హ్యాండ్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో అసలు. ఇలా వేయడం వల్ల ఏంటంటే లుక్ అనేది చాలా బాగుంటుందండి. మనము ఏంటంటే ఎటు పడితే అటు హ్యాండ్స్ వేసుకుంటే మనం ఎంత మంచి టాప్ తీసుకున్నా కూడా లుక్ అనేది బాగుండదు. ఇలా క్లాత్ని అయితే ఓపెన్ చేస్తున్నాను. మీ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకొని మార్కింగ్ చేసుకొని ఆ సైజ్ తోటి ఒక రెండు కానీ మూడు కానీ స్టిచ్ వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నీట్గా సెట్ చేసేసుకొని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. చూడండి, ఇప్పుడు మనము హ్యాండ్ అంటే చంక కింద కూడా మనకు ఆల్రెడీ పైపింగ్ తోటి ఉంటుంది కాబట్టి నీట్గా మనము అది సేమ్ సైజు రావాలి అనుకుంటే ఆల్రెడీ స్టిచ్ వేసే ఉంటుంది కదా టాప్ అనేది. అలా మనకు ఒకవేళ కొంచెము పైపింగ్ అటు ఇటు అయినా ఇంకేం చేయలేం కదా. చూడండి, మనమైతే పట్టుకోవడం వాళ్ళు ఎలా అయితే మనకు జాయింటింగ్ ఇస్తారో అదే విధంగా పట్టుకొని స్టిచ్ వేసుకుంటూ అందులో కలిపేసుకోండి. ఒకవేళ చంక సైడ్ ఏమైనా లూజ్ ఉంది మనకు చెస్ట్ దగ్గర అంటే ఒక చిన్నగా హాఫ్ ఇంచు కరువు అయితే వేసుకోవాలి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి. చూసారు కదా, ఇప్పుడు మనకు హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఎంత నీట్గా ఉందో చూసారండి, చాలా నీట్గా ఉంటుందండి. చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసుకొని మనం స్టిచ్ వేసుకుంటే హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఎంత నీట్గా ఉందో. ఇంకో కావాలి అనుకుంటే మీరు పక్క నుంచి ఆల్రెడీ రెడీమేడ్ టాప్ కాబట్టి ఇది దాని పక్క నుంచి కూడా ఒక స్టిచ్ ఉందండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు. మనం కుట్టుకున్నది ఈ విధంగా ఉంటుంది. ఇలా ఒక వన్ ఇంచు క్లాత్ ఉంటే మనకి పీచు లాగా ఉన్న క్లాత్ అనేది ఊడిపోకుండా నీట్గా ఉంటుంది అన్నట్టు. చూడేసేయండి ఎంత నీట్గా వచ్చేసిందో. కొత్త వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching. Hype కూడా చేయండి.